Tirupati రూరల్ మండలం తూకివాకం సమీపంలో రాష్ట్ర క్షత్రియ సేవా సంఘం ఆధ్వర్యంలో బుధవారం ఉదయం 5 గంటలకు క్షత్రియ నూతన భవన నిర్మాణానికి భూమి పూజ నిర్వహించనున్నట్లు రాష్ట్ర క్షత్రియ సేవా సంఘం అధ్యక్షులు డాక్టర్ సోమరాజు బలరామరాజు ప్రకటించారు. మంగళవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. క్షత్రియ కులానికి చెందిన పలువురు దేశవ్యాప్తంగా తిరుమల Tirupati శ్రీవారి దర్శనార్థం తిరుమలకు Tirupati కి విచ్చేస్తూ ఉంటారని, వారందరికీ తగిన విధంగా ఒక భవన నిర్మాణం చేయాలనే సదుద్దేశంతో Tirupati లో భవన నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం చేపట్టామన్నారు. అత్యాధునిక సౌకర్యాలతో గదుల నిర్మాణంతో పాటు కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఒక సమావేశ హాలు, ఇతర సౌకర్యాలతో భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టామన్నారు. దాదాపు 10 కోట్ల రూపాయల వరకు ఈ భవన నిర్మాణానికి ఖర్చవుతుందన్నారు. దాతల నుంచి విరాళాలు సేకరించి నిర్మాణ పనులు చేపడతామన్నారు. మాజీ పార్లమెంటు సభ్యుడు డాక్టర్ గోకరాజు గంగరాజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని తెలియజేశారు. ఇంకా శ్యామరాజు, సూర్యనారాయణరాజు, పలకపాటి రఘువర్మ, పివాసరాజులు విచేయనున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ విలేకరుల సమావేశంలో శివరామరాజు, నాగేశ్వరరాజు, సుకుమార్, వెంకటరాజు తదితరులు పాల్గొన్నారు.
క్షత్రియ సంఘం తరఫున Tirupati బ్రాంచ్ వారిచే రేపు ఆ తూకు అంటే రేపు 15వ తేదీ బేస్తవారము తూకువాకం ఆ బ్రిడ్జ్ పక్కన ఇన్నోవా షోరూమ్ దాటుకుంటానే మెయిన్ రోడ్డుకి అందరి సంఘాలకు అతిథి భవనాలు ఉన్నాయి కాబట్టి మాకు కూడా ఒక భవనం ఉంటే దేశం నలుమూలల నుంచి మన వాళ్ళు వస్తుంటారు. Tirupati వచ్చి పిల్గ్రిమ్ ప్లేసు, ప్రపంచంలో కల్లా అతి పెద్ద ధార్మిక క్షేత్రము, అందరికీ అవసరం ఉంది అని దాంతో ఒక స్థలం తీసుకొని అక్కడ పూజా కార్యక్రమం గురించి పెద్దలందరినీ 4 రాష్ట్రాల నుంచి పెద్దలందరినీ ఇన్వైట్ చేశాము.
క్షత్రియ భవనం అనేది మొట్టమొదటిసారిగా Tirupati లో ఒక మంచి సముదాయాన్ని అభివృద్ధి పరచుటకు క్షత్రియులకు కానీ మిగిలిన వారికి కూడా సదుపాయాలు కలిగించేదానికి సంకల్పించి దేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి స్థానంలో మనం ఉన్నాము కాబట్టి ఈ క్షత్రియులు అందరికీ భవనములు కల్పించుకుని ఉన్నారు. మాకు కూడా ఒక భవనం కావాలని అందరి సహాయములతో.